హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను మీకు హోటల్ స్టైల్లో ఉండే మైసూర్ బోండాని ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఇప్పుడు నేను ఈ మైసూర్ బోండాని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పదండి, వీడియోలోకి వెళ్ళిపోదాం.
mysore bonda చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకుందామండి. దానిలో ఒక కప్పు పెరుగు వేసుకుందాము. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బీట్ చేయాలండి. ఇది పుల్లటి పెరుగు అయి ఉండాలండి. ఇలా చక్కగా బీట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా క్రీమీ టెక్చర్లో రావాలండి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. పావు స్పూన్ సోడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని కూడా మొత్తం కలిసేలా బీట్ చేసుకోవాలి. ఇలా టూ మినిట్స్ బీట్ చేసుకోవాలండి. ఇదిగోండి చూడండి, ఎయిర్ బబుల్స్ ఫామ్ అయినాయి. వంట సోడా వేయడం గురించి ఇదిగోండి ఎయిర్ బబుల్స్ వచ్చినాయి. ఇప్పుడు దీంట్లో మైదా పిండి వేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే నేను పెరుగు తీసుకున్నానో అదే కప్పుతో మైదా పిండి వేసుకోవాలి. ఇలా పిండిని కలుపుకుంటూ దీంట్లో ఒక బౌల్ వేడి వాటర్ని తీసుకున్నానండి. ఇవి కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి జోరైతే బోండాలు సరిగ్గా రావండి. ఇలా వేడి వాటర్ పోయడం వల్ల బోండాలు ఫ్లఫీగా వస్తాయండి. పిండి పులిసి ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలండి పిండిని. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలాంటి ఇలా సాగాలండి పిండి. ఇంత స్మూత్గా కలపడం వల్ల బోండాలు చాలా గుల్లగా వస్తాయండి. ఇప్పుడు దీనిలో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. దీన్ని కూడా ఒక నిమిషం పాటు ఇలా మిక్స్ చేసుకొని దీనిపైన ప్లేట్ మూత వేసుకొని ఒక గంట పాటు ఈ విధంగా ఉంచుకోవాలండి. పైన ఇప్పుడు నేను ప్లేట్ మూత వేసుకున్నాను. బోండాలకి కలిపి పెట్టుకున్న పిండి ఒక గంట పాటు పక్కకు పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఆ పిండి ఏ విధంగా ఉందో మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి చూడండి, ఒక గంట పాటు పక్కన పెట్టుకున్నాం కదా, ఎంత మంచిగా పొంగిందో. ఎయిర్ బబుల్స్ కూడా వచ్చి ఉన్నాయండి. ఇది చేపెట్టి మళ్ళీ కలపాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఈ పిండిని ఆయిల్లో బోండాలు ఏ విధంగా వేసుకోవాలో నేను మీకు చూపిస్తాను.
స్టవ్ ఆన్ చేసుకుని నేను కడాయి పెట్టుకున్నానండి. దీంట్లో ఆయిల్ వేసుకున్నాను. మనం బోండాలు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. బోండాలు వేయించుకోవడానికి ఆయిల్ ఎక్కువే పడుతుంది కదండి, అందుకని చెప్పేసి నేను ఇంత ఆయిల్ వేసాను. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత బోండాల్ని గుండ్రంగా ఏ షేప్లో వేయాలో నేను చూపిస్తాను మీకు. బోండాలు ఆయిల్లో వేసుకునే ముందుగా ఇలా వాటర్లో చేయి పెట్టి ఇలా తడపాలండి. చేతిని ఇలా తడుపుకొని ఈ పిండిని అసలు ఏం టచ్ చేయొద్దండి, మళ్ళీ కలపకూడదు. కలిపితే బోండాలు పర్ఫెక్ట్గా పొంగవు. ఇలా సైడ్ నుంచి ఈ విధంగా తీసుకోవాలండి పిండిని. ఆయిల్ వేడయిందండి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి, బోండాల్ని ఈ విధంగా వేసుకోవాలండి. ఇలా చేతిలోకి తీసుకుని ఇలా ఈ మధ్యలోంచి వేసుకోవాలండి. పర్ఫెక్ట్ షేప్ వస్తుందండి. ఇప్పుడు ఈ బోండాల్ని ఈ విధంగా ఇలా తిప్పుకుంటూ ఉండాలండి ఆయిల్లో, ఎందుకంటే అన్ని వైపులా సమానంగా కలర్ వస్తుందండి, వేగుతుంది. చూసారు కదండి, నేను ఏ విధంగా పిండిని ఆయిల్లో వదిలానో అలా వేయడం వల్ల ఇదిగోండి ఇలా షేప్ గుండ్రంగా చాలా బాగా వస్తాయండి బోండాలు. చూసారు కదండి, కలర్ వచ్చేసినాయి, ఇవి చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు వీటిని నేను టిష్యూ వేసుకుని ప్లేట్లో పెట్టుకున్నానండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే టిష్యూ పీల్ పీల్చేస్తుంది అని చెప్పేసి అని నేను ప్లేట్లో టిష్యూ వేసి పెట్టుకున్నా. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంకా మిగిలి ఉన్న పిండిని కూడా ఇదే విధంగా బోండాల్లో వేసుకోవాలండి. చూసారు కదండి, ఎంత పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్లో మైసూర్ బోండాని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించాను కదండి. సేమ్ అదే విధంగా ఈ రెసిపీని చూసి ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. పర్ఫెక్ట్గా వచ్చినాయండి మైసూర్ bonda అయితే. నేను దీంట్లోకి పల్లీ చట్నీని చేసుకున్నానండి. చట్నీకి బోండాకి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.